Cinema రంగంలోని మన సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ హల్చల్ చేస్తూ ఉంటాయి. అలా ఇప్పుడు తెగ సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్న లేటెస్ట్ న్యూస్ మరేదో కాదు, మన గ్లోబల్ స్టార్ జూనియర్ NTR గారి బావమరిది, అదేనండి Tollywood ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టి తనదైన నటనతో అలరిస్తూ వచ్చిన నార్నే నితిన్ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పుడు నెట్టింట్లో పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేస్తూ వచ్చాయి. ఇక నార్నే నితిన్ ఈ హీరోకి కూడా పరిచయం అవసరం లేదని చెప్పాలి. కేవలం గ్లోబల్ స్టార్ హీరో అయిన జూనియర్ NTR గారి బావమరిదిగా మాత్రమే కాకుండా ఇండస్ట్రీలోకి హీరోగా అడుగుపెట్టిన తర్వాత తన సహజ సిద్ధమైన నటనతో, డైలాగ్ డెలివరీతో చాలా బాగా ఆకట్టుకుంటూ మంచి గుర్తింపుని సంపాదించుకున్నాడు. మరి అలాంటి నార్నే నితిన్ నటించిన సినిమాలు అంటే మనందరికీ బాగా గుర్తుండిపోయే సినిమాల్లో మ్యాడ్, మ్యాడ్ స్క్వేర్, ఆయ్ వంటి సినిమాల్లోని నటన ప్రేక్షకులందరినీ ఎంతగా కడుపుబ్బ నవ్వించిందో మనందరికీ తెలుసు. అలాంటి నార్నే నితిన్ కొన్ని నెలల క్రితం శివాని తాళ్ళూరిని ఎంగేజ్మెంట్ చేసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇక అక్టోబర్ 10వ తారీఖున శంకర్పల్లిలోని ఓ ప్రైవేట్ రిసార్ట్ లో ఎంతో గ్రాండ్ గా అంగరంగ వైభవంగా నార్నే నితిన్ పెళ్లి. ఈ పెళ్లికి కుటుంబ సభ్యులు, సన్నిహితులు, బంధువులు, స్నేహితులు మాత్రమే కాదు, Tollywood ఇండస్ట్రీలోని ఎందరో సినీ ప్రముఖులు, మరోపక్క రాజకీయవేత్తలు, ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే దగ్గుపాటి ఫ్యామిలీలోని వెంకటేష్ గారు, సురేష్ బాబు, రానా, మిహికా బజాజ్, నాగ చైతన్య, ఇలా సినిమా రంగానికి చెందిన పలువురు స్టార్ సినీ సెలబ్రిటీస్ కూడా హాజరై సందడి చేశారు.
జరిగింది.
ఈ పెళ్లికి సంబంధించిన ఫోటోలు ఇప్పటికే నెట్టింట్లో ఆసక్తికరంగా మారడం, ముఖ్యంగా జూనియర్ NTR గారు తన ఇద్దరు కొడుకులు, అంతేకాకుండా లక్ష్మీ ప్రణతికి సంబంధించిన క్యూట్ మూమెంట్స్ అభిమానులందరినీ బాగా ఆకట్టుకుంటున్నాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఈ పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఆసక్తికరంగా ఇంకొకసారి వెలుగులోకి వచ్చి వైరల్ అయ్యాయి. ఈరోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది అలాంటి ఆసక్తికరమైన విషయం.
మరి ఇంతకీ నార్నే నితిన్
పెళ్లి చేసుకున్న ఆ అమ్మాయి ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఏం చేస్తుందో తెలిస్తే నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నార్నే నితిన్ పెళ్లి చేసుకున్న అతడి భార్య పేరు లక్ష్మీ శివాని తాళ్ళూరి. ఇక ఈ అమ్మాయి హైదరాబాద్లో పుట్టి పెరిగింది. హైదరాబాద్లోని ఓక్రిడ్జ్ ఇంటర్నేషనల్ స్కూల్లో స్కూలింగ్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత గ్రాడ్యుయేషన్ని, పోస్ట్ గ్రాడ్యుయేషన్ని అమెరికాలో కంప్లీట్ చేసి వచ్చింది. ఈమె తల్లి పేరు తాళ్ళూరి వెంకట కృష్ణ ప్రసాద్ మరియు తల్లి పేరు రూప.
స్వరూప.
ఇక వీళ్ళిద్దరికీ ఒకే ఒక్క కూతురు తాళ్ళూరి శివాని. ఇదిలా ఉంటే శివాని మాస్టర్స్ని అమెరికాలో కంప్లీట్ చేసి ఇండియాకి వచ్చిన తర్వాత తన తండ్రి స్టార్ట్ చేసిన కన్స్ట్రక్షన్ మరియు సిమెంట్ వ్యాపారంలో భాగస్వామిగా అవ్వడం మాత్రమే కాకుండా కొన్ని కంపెనీస్కి డైరెక్టర్గా, మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తోంది. ఇక శివాని తండ్రి వెంకటకృష్ణ ప్రసాద్ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఇతడు హైదరాబాద్ మరియు ఇతర రాష్ట్రాల్లో ప్రముఖ వ్యాపారవేత్తగా రాణిస్తూ ఉన్నారు. ఇప్పటికే వీళ్ళకి కన్స్ట్రక్షన్లోను, రియల్ ఎస్టేట్ రంగంలోను మరియు సిమెంట్ రంగంలో కూడా ఎన్నో ఇండస్ట్రీస్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా ఉన్నాయి. అలా ప్రముఖ వ్యాపారవేత్తగా గుర్తింపు సంపాదించుకున్న కుటుంబానికి చెందిన అమ్మాయే శివాని. ఇదిలా ఉంటే ఈ కుటుంబంతో దగ్గుబాటి కుటుంబానికి దగ్గర బంధువులు దగ్గుపాటి సురేష్ బాబు, దగ్గుపాటి వెంకటేష్, అంతేకాకుండా ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా ఈ పెళ్లికి హాజరై సందడి చేశారు. ఓ విధంగా చెప్పుకోవాలి అంటే మన హీరో విక్టరీ వెంకటేష్ కి తాళ్ళూరి శివాని వరుసకి కూతురు వరుస అవుతుంది. ఈ రెండు కుటుంబాలకి మధ్య మంచి బంధుత్వం ఉండడంతో ఇరు కుటుంబాల తరపున హీరో వెంకటేష్ మరియు దగ్గుపాటి ఫ్యామిలీలోని అందరూ కూడా ఈ పెళ్లికి హాజరై సందడి చేశారు. ఆ విధంగా మొత్తానికి శివాని తాళ్ళూరి మరియు దగ్గుపాటి కుటుంబానికి మధ్య మంచి బంధుత్వం ఉందనే చెప్పాలి. ముఖ్యంగా దగ్గుపాటి రామానాయుడు గారి భార్య తరపు బంధువులు అన్నట్లుగా తెలుస్తోంది. ఆ విధంగా ఈ రెండు కుటుంబాల మధ్య మొదటి నుంచి కూడా మంచి బంధుత్వం ఉండడంతో అమ్మాయి తరపు పెళ్లివారుగా దగ్గుపాటి కుటుంబం హాజరై సందడి చేసింది. పైగా వెంకటేష్ గారు పెళ్లికి వచ్చి కొత్త జంటని ఆశీర్వదించడం మాత్రమే కాదు, మా అమ్మాయి జాగ్రత్తగా చూసుకోవాలి అంటూ ఆయన ఆట పట్టిస్తూ అన్న మాటలు కూడా నెట్టింట్లో వైరల్గా మారాయి. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి narne నితిన్ పెళ్లి చేసుకున్న భార్య శివాని తాళ్ళూరి స్వయాన వెంకటేష్ గారికి కూతురు వరుస అవుతుంది. అంటే మొత్తానికి దగ్గుపాటి కుటుంబానికి చెందిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు మన జూనియర్ NTR గారి బావమరిది. పెళ్ళైన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మరి శివాని తాళ్ళూరి గురించి 24 గంటలు కూడా గడవక ముందే వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.